అతనా ివిటమా� 5切 iş నాకు పర్సనల్గా అయితే సెకండ్ పార్ట్గా మంచి నచ్చింది ఇలా టైం వేస్ట్ చేయకుండా ఫస్ట్ నుంచి యాక్షన్ తీసుకుంటే యాక్షన్ తీసుకుంటా అన్నమాట ఒక ఒక సినిమాతో రాజమౌళి ఆర్ఆర్ నుంచి ఇన్స్పైరే అనిపిస్తుంది గన్లు పట్టుకొని మనకు అవసరం మనకు కావాలి అంటాడన్నమాట హీరో అది రాజమౌళి నుంచి ఇన్స్పైరే అనిపించింది సినిమా బర్ బాగుంది కానీ నాకు నచ్చింది డిసప్పాయింట్ ఏంటంటే ఆ వాటర్ ప్రపంచా ఫైర్ ప్రపంచం ఉంటుంది అనుకున్న ఫైర్ అంటే అది లేకుండా సార్ సినిమా మంచిగా ఉంది చూసి చూసినా వన్ టూ త్రీ మూడు చూసాడు సెకండ్ థర్డ్ మంచిగా ఫస్ట్ థర్డ్ మంచిది సెకండ్ కొంచెం బోరింగ్ ఉండే ఇది బోరింగ్ లేదు కానీ అదే సార్ త్రీ చూడాలనుకున్నారా త్రీ చూడాలని కూడా ఓపిక ఓపెన్ రావాలి బాగుంది సినిమా బోరింగ్గా తోడే చాలా ఎక్కువ బోరింగ్ ఉంటుంది బోరింగ్గా చూడాలంటే రావచ్చు కానీ ఎగవాడి ఎగవాడి వచ్చేసి వారణి టీజర్ వచ్చినప్పుడు చాలా థియేటర్లో చాలా అరుపులు అనిపించినాయి దానికంటే ముందు ఒడిస్సీ కూడా వచ్చింది ఒడిసి కొంచెం చిన్న మనమేట ఉంది టీజర్ లాగా ఏమి లేదు ఫుల్ దీంట్లో ఏంటి ఏం చెప్పాడు అంటే గోర్ ఎమోషన్ ఎమోషన్ ఏంటంటే మళ్ళీ వాళ్ళే మనిషిలో వచ్చి పట్టుకుంటారుగా ఇంట్లో ఇంకో డ్రైవ్ ఉంటుంది ఫైర్ ఫై డ్రైవ్ ఉంటుంది అన్నమాట ఆ ఫై డ్రైవ్ ఇంకా మనుషులు కలిసి వీళ్ళని జంపడానికి చూస్తారు తర్వాత వీళ్ళ వీళ్ళ కూతురికి కొన్ని పవర్స్ వస్తాయి అనమాట అంటే స్పాయిలర్ కాదు కానీ కూతురికి పవర్లు వస్తాయి ఆ కొడుకు కొడుకు ఏమో ఫ్యామిలీ ఎమోషన్ కొడుకు కూతురు టెక్నికల్గా అయితే ఆబ్వియస్లీ హాలీవుడ్ అంటే పేరు పెట్టే అవసరం ఉండదు కానీ త్రీ త్రీ డీ మాత్రం లేకుంటే బాగుంటుండే త్రీ డీ మూలంగా అంటే ఎంజాయ్మెంట్ మొత్తం పోయింది త్రీ డీ లేకుండా పెద్ద స్క్రీన్ చూస్తే ఉంటుండే త్రీ డీ ఏం లేదు అసలు సినిమా బాగుంది త్రీ డీ త్రీ డీ ఏం లేదు మూడు చూసాం హైలైట్స్ అంటే హైలైట్స్ అంటే లాస్ట్ ఫైనల్ సార్ మూడు బాగుంటాయి కాబట్టి లాస్ట్ అంటే కొద్దిగా ల్యాగ్ ఎక్కువ ఉంది అంటే త్రీ అవర్స్ సెవెంటీన్ మినిట్స్ ఉన్నట్టుంది కదా సినిమా ఎక్కువ ల్యాగ్ ఉంది ఓకే కానీ బాగానే ఉంటుంది సార్ చూడండి దీంట్లో అంటే జనరల్లీ ఐటమ్ సాంగ్స్ కానీ మా చేసుకుంటూ ఇలా ఏం కదా ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు ఉంటుంది అవతారు మీదే సార్ అవుతారంటే ఒక వేరేగా తీసారండి యాడ్మేషన్ కానీ కానీ వారికి ఏ ఏ ఫిలింగానే అది తీయదు సార్ రాజమౌళితో ప్రమోట్ చేయించడం ఎట్లా అనిపించింది జేమ్స్కి సరే చేయాలి కంపల్సరీ చేయాలి ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉంటేనే మన ఇండియన్ ఫిల్మ్స్ కూడా కొద్దిగా ముందుకెళ్తాయి ఇంటర్నేషనల్ లెవెల్లో బాగుంటుంది మూడున అలాగే సేమ్ ఒక టెక్నికల్గా బాగుంటుంది ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ కానీ దానికి స్కోర్ కానీ గ్రాఫిక్స్ కానీ దానికి

చాలా బాగుంటుంది ఇట్స్ బేసికలీ ముందు టూ పార్ తీసుకొని ఎవ్రీథింగ్ దే యాడెడ్ అప్ దే పొట్టిన్ ఇంటూ దిస్ మూవీ యూ బేసికలీ ఫీల్ లైక్ కిడ్ వాచింగ్ ఇట్ అంత హోప్స్ అంతా ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకండి

ఎలా అంటే ఇంకా మనకి ఇంకా ఎంత ఇంకా వాళ్ళు ఎంత బాగా వెళ్ళారు ఇంకా ఇంకా డిఫరెంట్ ఫైర్ అండ్ డాష్ రిలేటెడ్గా ఫైర్ రిలేటెడ్ పీపుల్ ఉన్నారు సో వాళ్ళని ఎలా ఎక్స్పోజ్ చేశారు సో ఫై ఎలా ఎలా కంక్లూడ్ అవుతుంది విజువల్స్ అయితే ఇంకా బాగుండదు చాలా చాలా బాగున్నాయి దానికన్నా బాగుంది స్లోగా స్టార్ట్ అవుతుంది బట్ చాలా మహత్త వాచింగ్ సో ఏంటంటే ఓవరాల్ త్రీ గురించి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అండ్ మస్ట్ మస్ట్ వాచ్ మస్ట్ వాచ్ ఇది అయితే మాత్రం అసలు మిస్ అవ్వకూడదు అసలు మస్ట్ ఇది అది కూడా థియేటర్ని చూడాలి ఫోన్లో వాటిలో చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ అసలు ఉండదు దట్టు రికమెండ్ అండ్ త్రీ డీఎం ఓన్లీ లో చూస్తే బాగుంటుంది త్రీడీలో చూస్తే బాగుంటుంది ఎలా ఉంది ఎలా ఉంది గుడ్ అండ్ అలా పడుకోవాలి పోయి మాకన్నా ఇట్స్ బెటర్ ఇట్స్ లుకింగ్ ఓల్డ్ బట్ గుడ్ యా బెటర్ అండ్ నో తెలుగులో ఓకే మ్యూజిక్ వచ్చేసి ఈ అవుట్ ఆఫ్ ఫైవ్ నో బెటర్ స్టోరీ లైన్ నాట్ కనెక్ట్ ఎమోషన్స్ ఎమోషన్స్ సెకండ్ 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 పార్ట్ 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 చూసారా ఆ ఆ ఆ చూసా దాంతో ఉంది ఉంది థర్డ్ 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 ఫస్ట్ ఇస్ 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 10 అవుట్ ఆఫ్ 9 వాటర్ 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 కూడా అనిపిలేదా 3 ఓకే కి సేమ్ అని టాక్ yes ఇట్స్ నాట్ గుడ్

ఇండియన్ మూవీ సార్ ఈజ్ డవ్ కంపారిజిన్ ఆర్ట్ అదర్ కంట్రీ పాండరా వరల్డ్కి మనం తీసుకెళ్ళింది కదా దాని తర్వాత సెకండ్ పార్ట్కి బాగా అలవాటు అయిపోయింది మనం పాండవం చాలా చాలా బాగా కొంచెం సినిమా అయితే చాలా బాగుంది కదా సో వన్ వన్ యాక్చువల్ గా ప్యాండో వర్ల్డ్ కి తీసుకెళ్ళింది సెకండ్ నుంచి మనకి ఇంకా అలవాట్ అయింది వాటర్ వరల్డ్ ఫైవ్ యాష్ ఇంకా చాలా బాగుంది విలన్ లేడీ విలన్ ఉంది కదా లేడీ విలన్ చాలా బాగుంది బిఫోర్ ఇంటర్వెల్ ఉంది కదా బిఫోర్ ఇంటర్వెల్ మంచిగా అనిపించింది క్లైమాక్స్ కొంచెం ఓకే డల్ బట్ ఇట్స్ ఓకే చాలా బాగుంది సీన్స్ చాలా ఇంకొంచెం బాగుండొచ్చు ఎమోషన్స్ ఇంకా టచ్ చేయొచ్చు బట్ స్టిల్ యూర్ సో గుడ్ అంతా బాగుంది అసలు

Connection between one and two? Yes. There are a lot of connections. You have to watch the movie because if I give a spoiler right now, it's not good. How is the visuals and the season Visuals are so amazing. You will see a new world that you know. The second part, which you have saw, the way of order So, have you seen that. Have you seen second part? Yes, yes. I have seen all the parts. Yeah, how is this one? This is amazing. there's a new one, and they have shown the new world again. Okay. So out of uh, three parts, mm -hmm. which one is the good one? Uh, I will say the first one. So recently, What is the yes, direction? Direction is amazing, visuals are amazing, action is amazing, everything is amazing. Recent SS Rajamundry and James Cameron interacted, right? So, do you think Varanasi should adopt these kind of output? No, I just feel this is amazing, what they are keeping right now is so amazing. So, our Telugu direction shouldn't get adopted this kind of output? They should adopt. They should adopt. Yeah. People, some reviews are saying that the movie is lag. Movie is lag in between of interval, but after that they are catching up again. How is the war scene?

visuals are awesome, as usual. Children should done kisse Children will love. Will Nice. <laughs> oh, I'm not complete. Thank you. Was the movie? It was good. Can you? I have to go. Excuse me. It the movie? Was good. I mean, seven three. What do you expect? So it was good. The VFX was good. CGI was good. Story was also good. So obviously, will I will come to the third part. The first second part? Uh, first part and third part have similarities, if you can see closely. And few lines are repeated. Can you please be a bit far away? And the first and the third line have, uh, third movies have similar lines also. Few sentences are also repeated. So, How is the villain role? It's good. I mean, it's I don't know what people expect but it's a good movie overall. ఇట్ లెవ్స్ అప్ టు ది హైప్ ఆఫ్ 제임స్ కామెరాన్ అండ్ అవతార్ ఆల్సో అవుట్ ఆఫ్ 10 హౌ మచ్ రేటింగ్ యు విల్ గివ్ ఇఫ్ 10 అవుట్ ఆఫ్ 5 వాట్ డు యు థింక్ అబౌట్ ది ఆస్టెల్ పవర్ ఇట్ వాస్ నైస్ ఇట్ వాస్ డిఫరెంట్ అనియూ కాన్సెప్ట్ ఆల్సో థాంక్స్ టు థాంక్యూ అnder ఫ్యామిలీ అంత కలిసి వచ్చి చూడండి విజువల్స్ ఎలా ఉన్నాయి एकदम సూపర్ గా ఉన్నాయి బ్రో 제임스 కామెరాన్ డైరెక్షన్ ఎక్సలెంట్ బ్రో 10 అవుట్ ఆఫ్ 8 ఇస్ దట్ ఫస్ట్ పార్ట్ కి సెకండ్ పార్ట్ కి థర్డ్ పార్ట్ కి డిఫరెంట్ ఏం చూసారు డిఫరెన్స్ డిఫరెన్స్ ఆ అది వరల్డ్ బిల్డ్ చేయడం బాగుంది సీసీ వర్క్ ఎలా ఉంది చాలా బాగుంది ఫైటింగ్ ఎలా ఉంది లాస్ట్ లో వార్ సీన్ ఉంది కదా ఎక్సలెంట్ ఎక్సలెంట్ చాలా బాగుందండి థాంక్ యు స్కోర్ ఎలా ఉంది 10 అవుట్ ఆఫ్ 8 స్కోర్ చాలా బాగుంది అంత బాగుంది క్యారీ చాలా బాగా క్యారీ ఎక్స్‌పెక్ట్ చేసి రావచ్చు మూవీ ఆ అదే బాగా ఎంజాయ్ చేయాలనుకుంటే మూవీకి రండి అంతే లాగ్ ఏమనిపించలేదు బ్రో

డెఫినెట్లీ గ్రాఫిక్స్ కానీ సో ఆల్మోస్ట్ లెక్కనో అంత డ్రామా మెలో అంత బాగుంది అంటే ఫ్యామిలీ మనం అయితే తెలుగు మూవీస్లో ఎలా అయితే ఫ్యామిలీ గురించి చెప్తామో బాండింగ్ గురించి సో హాలీవుడ్ ఆల్సో అడాప్టింగ్ ఇట్ సో సేమ్ అదే ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని చూపించారు విలన్ యా సో లాస్ట్కి చనిపోతారు అబ్బస్లీ సో నెక్స్ట్ పార్ట్లో ఎలా ఉంటుందో చూడాలి థ్యాంక్ యూ అదే బ్రో లాస్ట్ ఫార్టీ మినిట్స్ మాత్రం పిక్స్ ఫార్టీ మినిట్స్ మాత్రం విఎఫ్ఎక్స్కి బెటర్ టు గో ఇట్ గో ఇన్ త్రీ డి టూ డీ మేబీ అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు కానీ త్రీ డి లాస్ట్ ఫార్టీ మినిట్స్ మాత్రం చాలా బాగుంది అదే లాస్ట్ ఫార్టీ మినిట్స్ బాగుందండి ఫస్ట్ అంతా ఓకే మెల్లగా స్టోరీలోకి ఎంటర్ అయిన తర్వాత అప్పుడు బాగుంటుంది సెకండ్ నాకైతే సెకండ్ బాగా నచ్చింది ఫైర్ చాలా బాగుంది ఒక వర్చువల్గా చాలా బాగుంది చూడవచ్చు విజువల్ పరంగా చాలా బాగుంది

కొంచెం మధ్యలో కొంచెం స్టోరీ అట్లా రావచ్చు విజువల్ ఎక్స్పీరియన్స్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ స్టోరీ కొంచెం మంచిగా ఉంది లాస్ట్ సెకండ్ పార్ట్ కంటే థియేటర్లో చూడాలి పక్క మూవీలో స్టోరీ ఎట్లా అంటే హీరో విజువల్ డైనమిక్ ఎట్లా ఉండవు అట్లా పార్ట్ కంటే బాగుండే యా రీచ్ అయింది కొంచెం ల్యాగ్ ఉంది మధ్యలో కొంచెం షార్ట్ చేస్తే బాగుంటుండే థ్యాంక్ యూ